ఆ యువతికి చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ఆసక్తి దాన్ని గమనించి శిక్షణలో చేర్పించారు ఆమె తల్లి కుమార్తె ఆటలో రాణిస్తే చూడాలని కలలు కన్నారు అమ్మ కలల్ని నిజం చేస్తూ భారత క్రికెట్ జట్టులో స్థానం సంపాదించుకుంది హైదరాబాద్కి చెందిన క్రికెటర్ అరుంధతి రెడ్డి అనతి కాలంలోనే ఆటలో మెళుకువలు నేర్చుకుంది ఇటీవల జరిగిన మహిళల ప్రపంచ కప్ గెలుపులో భాగమైంది కొన్నేళ్లుగా ఎదురు చూసిన ప్రపంచ కప్ అందుకోవటం నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు ఇది చరిత్రలో లికింగ్ రోజు వన్ డే ప్రపంచ కప్ రెండు వేల పదకొండు తర్వాత అత్యంత ఆనందాన్ని దేశ దేశవ్యాప్తంగా సంబరాలు జరుపుకున్నటువంటి వేళ ఇది సో మన యావత్ భారత అని కూడా మన మహిళల క్రికెట్ టీం గెలవాలని ఎన్నో ప్రార్థనలు చేశారు గెలిచిన తర్వాత అదే విధంగా సంబరాలు చేసుకుంది సో ఈ కష్టం కేవలం రోజుతో ఒక రోజు కాదు దాదాపు కొన్ని నెలల పాటు సమిష్టిగా టీం మొత్తం చేసినటువంటి కృషి సో ప్రస్తుతం అంత పాటు వరల్డ్ కప్ వినింగ్ టీమ్ మెంబర్ అరుణతి రెడ్డి ఉన్నారు ఆమెతో అడిగి మరిన్ని విషయాలు షేర్ చేసుకున్నాం మొదటగా మీరు ఈ వినింగ్ ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు అసలు చెప్పాలంటే ఎంజాయ్ చేయడానికి టైం దొరకలేదు ఎందుకంటే కంటిన్యూస్లీ ట్రావెల్ చేస్తున్నాం ఢిల్లీకి వెళ్ళాము పిఎం మోదీ సర్థతో కలిసాము ఇంకా ఇంకా ఇక్కడ వచ్చి చాలా మంచి వెల్కమ్ దొరికింది నాకు మా ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు కొంచెం క్రౌడ్ వచ్చింది సో చాలా హ్యాపీ విన్నింగ్ అయిన తర్వాత మ్యాచ్ గెలిచిన తర్వాత పైనుంచి మొదటిసారి మీ అమ్మ కిందకు వచ్చి మాట్లాడాలని మనతో చెప్పారు సో ఆ క్షణం ఏమనిపించింది మీకు చాలా స్పెషల్ అనిపించింది యాక్చువల్లీ బికాజ్ ఇలాంటి టైంలో అంటే అప్పుడు మమ్మీ నన్ను హక్ చేసుకున్నప్పుడు అప్పుడు అంటే అది ఎన్ని ఆఫ్ స్ట్రగుల్ ఫైనల్లీ ఒక రిజల్ట్ దొరికిందంట ఫీలింగ్ వచ్చింది ఎందుకంటే చాలా కష్టపడ్డారు ఎస్పెషల్లీ మమ్మీ ఈ స్టేజ్లో తీయడానికి సో ఆ అంటే నా తరఫున దట్ ద లీస్ట్ ఐ కుడ్ డూ వస్ దట్ లాగా ఉండే ఆ మూమెంట్ సెమీస్ గెలిచిన తర్వాత అంటే సెమీస్ అనేది చాలా కష్టమైన అన్బీటన్ గా ఉన్నటువంటి ఆస్ట్రేలియన్ బీట్ చేశారు తర్వాత ఆ సెమీస్ లో జమీమా మీ ఫ్రెండ్ అద్భుతంగా ఆడి మ్యాచ్ ని టర్న్ చేశారు గెలుపు సో ఆ ఫీలింగ్ ఎలా అనిపించిందా దానికోసం ఎంత శ్రమించారా అంటే యూజువలీ ఎప్పుడు మేము ఆస్ట్రా ఆడినప్పుడల్లా వ్యూఆర్ నెవర్ ఏబుల్ టు క్రాస్ ది లైన్ అంటే ఎప్పుడు క్లోజ్ వచ్చి ఓడిపోయే వాళ్ళము సో అది కొంచెం బ్యాక్ ఆఫ్ ద మై మాకు ఉండే సరే కానీ ఈసారి ఎలా ఉండే అంటే మొత్తం జట్టు మొత్తం టీం ఈసారి ఎట్లన్నా కొట్టాలి ఆస్ట్రేలియా అని అన్నట్టు యాటిట్యూడ్తో వెళ్ళాము మేము ఇంకా ఆబ్వియస్లీ జమీ ఆ ఇన్నింగ్స్ ఆడింది అంటే జస్ట్ అది ఆ ఎమోషన్స్ ఆ మ్యాచ్ హై అయిపోయాయి యాక్చువల్లీ ఎందుకంటే ఫస్ట్ త్రీ ఫార్టీ చేయడము ఆస్ట్రేలియాతో అందుకని హైయెస్ట్ ఎవర్ నాకౌట్ స్టేజ్ చేజ్ అది మెన్స్ ఉమెన్స్ ఎప్పుడు అలా కాలేదు ఆ చేజ్ చాలా ఇంపార్టెంట్ ఉండే మాకు ఎందుకంటే మేము ఎప్పుడు ఒక అలా అనుకుంటాం ఎప్పుడు డిస్కషన్స్ వరల్డ్ కప్స్ వచ్చినప్పుడల్లా ఆస్ట్రేలియా డిస్కషన్ ఎప్పుడు ఉంటుంది ఎందుకంటే దట్ ఈస్ వన్ హడల్ మేము ఎప్పుడు పాస్ చేయలేకపోయాము బట్ ఈ ఈసారి మొత్తం టీమ్ యాక్చువల్లీ అనుకొని వెళ్ళిందికి ఈసారి ఎలానో కొట్టాలి సో వెరీ హ్యాపీ అబౌట్ దట్ విన్ ఈ కెప్టెన్ హర్మన్ మీ పెద్ద బిగ్ సిస్టర్ అని చెప్పేసాను సో తను మొదటి నుంచి ఎలా నడిపించుకోవచ్చు వచ్చింది ఈ టీం ఈ టోర్నమెంట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు హర్మన్ అక్క చాలా ఇయర్స్ నుంచి మా కెప్టెన్ ఉన్నారు సో ఆమె ఆమె ఇన్పుట్స్ ఆమె డ్రెస్సింగ్ రూమ్లో ఆమె ప్రజెన్స్ చాలా ఇంపార్టెంట్ మాకు ఎందుకంటే అందుకని సీనియర్ మోస్ట్ అక్కనే ఇంకా ఆమె ఒక చెప్పని నిజంగా లాగా అందరినీ బ్యాక్ చేస్తూ అందరినీ మోటివేట్ చేస్తూ చాలా సపోర్ట్ చేస్తుంది సో ఆమె ఇంపాక్ట్ చాలా పెద్దగా ఉండే ఈ వరల్డ్ కప్ కప్ లో ఈసారి మాత్రమే టికెట్స్ దొరకకుండా స్టేడియం బయట వెయిట్ చేసి చాలా మంది టీవీలు లతుకుపోయి కొన్ని కోట్ల మంది ఒకవైపు ఆన్లైన్లో స్ట్రీమింగ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అని లైవ్ మ్యాచ్ చూడడం చూశాను సో రాను రాను పరిస్థితులు మారుతూ వచ్చాయి సో ఉమెన్ క్రికెట్ కి ఈ విజయం తర్వాత ఎలాంటి క్రేజ్ పెరిగింది ఎలాంటి ప్రాధాన్యత లభిస్తుంది అంటే ఆనెస్ట్లీ మాకే టికెట్స్ దొరకలేదు టు బి ఆనెస్ట్ అంటే మేము ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పిలుచుకోవాలనుకున్నా అసలు టికెట్సే అన్నీ బుక్ అయిపోయాయి ఇంకోటి మెన్స్ అండ్ మెన్స్ టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్ అండ్ మా టీ ట్వంటీ మా వన్ డే ఫైనల్ వ్యూవర్షిప్ సేమ్ ఉండే అని సో అది అందుకని బిగ్గెస్ట్ విన్ యాక్చువల్లీ ఉమెన్స్ క్రికెట్కి ఎందుకంటే మీరు ప్లేడ్ ఇన్ స్టేడియమ్స్ ఎక్కడ అసలు క్రౌడ్ రాకపోతుండే హార్డ్లీ టెన్ ఫిఫ్టీ మెంబర్స్ వాళ్ళు కూడా ఫ్యామిలీ వాళ్ళే ఉంటుండే సో ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చేసింది ఇక్కడ టికెట్స్ సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి అండ్ మాకు ద కైండ్ ఆఫ్ సపోర్ట్ మాకు దొరికింది ఈ వరల్డ్ కప్ చన్ బిలియో వరల్డ్ కప్ విన్ అయిన తర్వాత మీరు కప్ని ఎట్లా లిఫ్ట్ చేయాలని ఒక డిస్కషన్ చేసుకున్నారు అసలు ఏం జరిగింది అక్కడ అంటే యాక్చువల్లీ రోహిత్ శర్మ అది సెలబ్రేషన్ అయింది కదా సో మేము ఏం చెప్తుండే అంటే మీరు కూడా ఏదో ఒకటి డిఫరెంట్ గా చేయాలి అని సో అదే డిస్కషన్స్ నడుస్తున్న సో మేమేమన్నా హర్మనకని బంగ్రా చేయమని ఎందుకంటే షీ కమ్స్ ఫ్రమ్ పంజాబ్ సో అండ్ దట్ విల్ బీ లైక్ హర్ ఆల్సో బికాస్ ఏరియా ఎప్పుడు చేస్తూ ఉంటది సో వి థాట్ విల్ టెలర్ సో అక్క ఫస్ట్ హెజిటేట్ హెజిటేట్ అయ్యారు లేదు లేదు అని బట్ టీమ్మేట్స్ చాలా ఎన్జిస్ చేయడం వల్ల చేశారు కూడా అక్క బాంగ్డా అక్కడ కప్ తీసుకునే ముందు తీసుకునే ముందు ముందు ఓకే ఓకే ఇదేంటి ఈ చాన్ ఇలా కప్పుని ముందుకంటూ ఇలా ఇలా అది అది అదంతా అది అంటే అది జమి ఐడియా ఉండే కి ఫస్ట్ మీరు ఇవ్వండి మేము ఇవ్వండి తీసుకోండి ఇవ్వండి తీసుకొని దెన్ థర్డ్ టైం లిఫ్ట్ చేస్తామని అది దట్ వాజ్ ఐడియా బిహైండ్ ఇట్ విన్ అయిన తర్వాత ఇప్పుడు విన్ని అప్పటివరకు కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ ఫస్ట్ నుంచి కూడా మీకు ఎలాంటి సపోర్ట్ లభించింది అంటే ఈ ఇంత స్టేజ్ రావడానికి మీరెంత స్ట్రగుల్ అయ్యారు మీ ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేశారు అందుకని బిగ్గెస్ట్ సపోర్ట్ మా మదరే ఎందుకంటే నేను స్టార్ట్ చేసే టైంకి చాలామంది అన్నారు అసలు ఎందుకు ఆడిపిస్తున్నావు గర్ల్ చైల్డ్ మేము లైఫ్ ఖరాబ్ చేస్తున్నావు చాలామంది చాలా క్వశ్చన్స్ అడిగారు ఇంకా మా మమ్మీ సింగిల్ మదర్ సో ఒక్క ఒక్కదాన్ ఆమె ఒక్క తయ్యి ఉండి కూడా ఆ డెసిషన్ తీసుకుందంటే ఇప్పటిదాకా యాక్చువల్లీ ఐ ఫీల్ అంటే ఎంత గట్స్ ఉండాలి మా మమ్మీలోకి అంత పెద్ద రిస్క్ తీసుకుందని బట్ అంతే అంటారు అంటే బికాస్ ఆమె అంత నా మీద ట్రస్ట్ పెట్టుకుంది గాడ్ హెస్ బ్లెస్డ్ హర్ ఆల్సో సో సో వెరీ హ్యాపీ ఫర్ హర్ ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నాకు నా బిగ్గెస్ట్ సపోర్ట్ మా మమ్మీ రావడానికి ఇన్స్పిరేషన్ ఉన్నారా లేకపోతే ఎందుకు మీరు క్రికెట్లో రావాలనుకుంటారు నాకు ఇన్స్పిరేషన్ అని ఎవరు లేకుండే బట్ క్రికెట్ అంటే పిచ్చి ఉంటుండే చిన్నప్పటి నుంచి అంటే నేను నేను ఫ్రమ్ ద టైం నాకు అవేర్నెస్ వచ్చింది అప్పటి నుంచి క్రికెట్ అంటే చాలా పిచ్చి అంటే నేను రాత్రి లేచి మ్యాచెస్ చూడడం అన్నా లేకపోతే పేపర్ కటింగ్స్ కట్ చేసుకొని స్క్రాప్ బుక్లా ఫేస్ చేయడం అన్నా సో అలా జస్ట్ క్రికెట్ అంటే చాలా పిచ్చి ఉండే నాకు ఇంకా నేను చాలా సైలెంట్ కిడ్ ఉంటుండే చాలా సైలెంట్ రిజర్వ్ బట్ క్రికెట్ ఆడే క్రికెట్ ఆడేటప్పుడు చాలా జోష్లు ఆడుతుండే అగ్రెసివ్ ఉంటుండే సో అది మమ్మీ చూసి కొంచెం మమ్మీ కూడా అనుకున్నారు సరే క్రికెట్లో కొంచెం క్యారెక్టర్ ఇట్లా అన్నీ నాది ఓపెన్ అప్ కాబట్టి షీవాజ్ ఓకే విత్ ప్లేయింగ్ నేను ఫస్ట్ కీపరే అవ్వాలనుకున్నాను నాకు అప్పుడు ఇప్పుడు రాహుల్ ద్రవిడ్ చూసి అప్పుడు కీపింగ్ కొంచెం నచ్చుతుండే సో ఎప్పుడు కీపర్ అవ్వాలనుకున్నాను బట్ మా నా ఫస్ట్ కోచ్ మిస్టర్ గణేష్ అంటే అన్నారు కి నీ కీపర్ కావాలంటే నువ్వు వేరే అకాడమీకి వెళ్ళు నా దగ్గర ఉంటే నువ్వు మీడియం పేసరే అవుతావు అని సో ఆయన యాక్చువల్లీ ఆయన చాలా గ్రేట్ డిసిషన్ అది ఎందుకంటే ఆ టైంలో హైదరాబాద్ టీమ్ లో టూ త్రీ వికెట్ కీపర్స్ ఆల్రెడీ ఉండే ఇంకా ప్లేయింగ్ లెవెన్లో లో వికెట్ కీపర్ ఆడగలుగుతారు సో ఆయన బౌలర్ చేశారు బట్ అగైన్ థ్యాంక్స్ స్టేజ్ ఫాస్ట్ బౌలింగ్ ఫాస్ట్ బౌలింగ్ అంటే ఇప్పుడు ఆల్రెడీ గోస్వామి రిటైర్డ్ అయిన అయిపోయిన తర్వాత ఇప్పుడు ఠాకూర్ కీలకం దెన్ మీరు మేబీ ఒక మ్యాచ్ ఆడాలంటే మీ ఇద్దరు చాలా ఓపెనింగ్ ప్లేస్ వేయాల్సింది కదా సో ఇప్పుడు ఫాస్ట్ బౌలింగ్లో ఎలా ఉంటుంది అంటే ఫిట్నెస్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అంటే ముందు నాకంతా ఫిట్నెస్ గురించి తెలిసేది కాదు అంటే నేను హైదరాబాద్ని స్టార్ట్ చేసినప్పుడు బట్ కొంచెం అది ఇంటర్నేషనల్ క్రికెట్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అప్పుడు అర్థమైంది ఒక చాలా చాలా ఇంపార్టెంట్ ఫిట్నెస్ అంటే ని కంట్రోల్ చేయడానికి ఇంకా ఒక లాంగ్ కెరీర్ ఉండడానికి చాలా ఇంపార్టెంట్ ఫిట్నెస్ సో వన్స్ ఒక్కసారి ఇండియన్ టీంకి సెలెక్ట్ అయ్యాను అప్పుడు నేను చాలా ఫిట్నెస్ని సీరియస్గా తీసుకున్నాను మొదట అంటే మీ లైఫ్కి అంటే మీరు క్రికెట్కి ఎంటర్ అయిన తర్వాత మీకు టర్నింగ్ పాయింట్ ఏది యాక్చువల్లీ నాది ఫస్ట్ నేను ఇండియా సెలెక్ట్ అయినప్పుడు టర్నింగ్ పాయింట్ ఏంటంటే అయ్యారు నేను రైల్వేకి రైల్వే జాబ్ వచ్చింది సో మా దాంట్లో రైల్వేస్ అంటే చాలా అందుకని హై పెద్ద టీం సో మీరు రైల్వేస్ కి మంచిగా ఆడితే అందరు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తారు సో నాతోనే ఏమైంది నేను రైల్వేగా ఆడాను రైల్వేకి మంచిగా చేశాను సో ఇమీడియట్ నన్ను ఇండియన్ టీంలో సెలెక్ట్ చేశారు సో అండ్ అండ్ నా నెక్స్ట్ కమ్బ్యాక్ రైల్వే వదిలినప్పుడు అయింది సో బట్ ఈర్ వేజ్ ఐ వెరీ థ్యాంక్ఫుల్ టు రైల్వేస్ ఫర్ ఆపర్చునిటీ ఇచ్చింది కానీ రైల్వేస్ రైల్వే శాక్షన్ ఆ ప్లాట్ఫామ్ ఇచ్చింది ఇండియా ఆడడానికి సో ఆ డెసిషన్ చేంజ్ మై లైఫ్లర్ వరల్డ్ కప్ కోసం అంటే ఫస్ట్ అంటే చాలా రుటీన్స్ సరిగ్గా చేశాను యాక్చువల్లీ నేను రుటీన్స్ డిసిప్లిన్ అంటే వెదర్ బీట్ విత్ డైట్ ఆర్ ఫిట్నెస్ ఎందుకంటే నా లాస్ట్ వరల్డ్ కప్లో ఎలా అయిపోయిందంటే నేను కొన్ని నాకు అలా అనిపించింది కి ఐ డింట్ నాట్ డూ ఇన్ అఫ్ దట్స్ వే మేం టీమ్ ఓడిపోయింది అని సో ఈసారి ఐ వాస్ వెరీ పర్టికులర్ టు మై సెల్ఫ్కి నా రొటీన్స్ ఆన్ పాయింట్ ఉండాలి నా డిసిప్లిన్ ఆన్ పాయింట్ ఉండాలి అన్ని బాక్సెస్ టిక్ చేసే వరల్డ్ కప్ లోపలికి వెళ్ళాలి ఇలా అంటారు మా అంటే మా క్రికెట్ లో ఒక సేయింగ్ ఉంది ఫిఫ్ డూ ఎవ్రీథింగ్ రైట్ గాడ్ పుట్స్ ఇన్ ఎవ్రీథింగ్ ఇన్ ప్లేస్ లాగా సో నాట్ జస్ట్ మీ యాక్చువల్లీ అందర్ ప్లేయర్స్ ఈ టూర్లో చాలా డిసిప్లిన్ ఉన్నారు చాలా రొటీన్స్ ఫాలో అయ్యాము సో దాని వల్ల మాకు యాక్చువల్లీ ఆ సక్సెస్ కూడా దొరికింది మ్యాచ్ విని తర్వాత మన ప్రధానమంత్రి మోడీ గారిని కలిసారు మీట్ ఎలా ఉంది అది చాలా మంచిగా అనిపించింది ఎందుకంటే యాక్చువల్లీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత టైం ఇస్తారని మోదీ గారు ఆల్మోస్ట్ టూ అవర్స్ మాతో ఉన్నారు ఎవ్రీ ప్లేయర్ తోని స్పెసిఫిక్లీ మాట్లాడారు సో అదొక చాలా మంచి బ్యూటిఫుల్ మూమెంట్ ఉండే అండ్ అంటే ఆయనతో చాలా మాట్లాడి చాలా ఇన్స్పైర్ అయ్యాము ఈవెన్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ కలిసి చాలా మంచిగా అనిపించింది చాలా స్వీట్గా మాట్లాడారు వాళ్ళందరితో సో అంటే ఇవి ఒకసారి వెన్ యూ డూ సంథింగ్ రికగ్నిషన్ వస్తే యూల్ ఆల్సో ఫీల్ హ్యాపీ అబౌట్ ఇట్ అండ్ ఇంకా ఇంకా యూ వాంట్ టు అచీవ్ మోర్ థింగ్స్ ఫర్ యర్ కంట్రీ టూ దెన్ అంటే వినింగ్ తర్వాత ఇంకా మేమే అన్నాం యాక్చువల్లీ హర్మనాక మీరు ఎంతో బ్లెస్డ్ ఎందుకంటే లాస్ట్ క్యాచ్ ఏంటి మీ దగ్గరే రావడం ఏంటి సో అదంతే ఇట్స్ ఆల్ రిటర్న్ అంటే గాడ్ వాంటెడ్ ఇట్ టు కమ్ టు హర్ అండ్ ఇంకా బాల్ కూడా పెట్టుకుందాం ఆమెతో జస్ట్ యాజ్ మెమరీ ఎందుకంటే షీ ఆల్సో ఫెల్ దట్ యు నో దట్ క్యాచ్ వచ్చిందంటే దేవుడే పంపించాడు ఆ క్యాచ్ సో షీ జస్ట్ కెప్ట్ బాల్ ఇంకా ఆమె దగ్గరే ఉంది మేబీ ఆమె అన్నారు ఇంకా ఇంట్లో అది ఫ్రేమ్ చేసుకొని పెట్టుకుంటానని సో ఫస్ట్ నుంచి కూడా ఒక అప్స్ అండ్ డౌన్ చూసారు టైంలో కొంత లోకి వెళ్ళిపోయినప్పుడు దాన్ని ఓవర్కమ్ విధంగా చేయగలిగినారు ఏ లోజ్ అయినా ఓన్లీ ఓవర్కమ్ హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ పెడితేనే యూ విల్ గెట్ ద రిజల్ట్స్ అంటే మీరు మీరు ఎంత ఒక రూమ్లో లో సల్క్ సలుకవని కంప్లైంట్ చేయని ఎంత మీరు చేయొచ్చు అవన్నీ బట్ అట్ ది ఎండ్ ఆఫ్ ద డే మీరు కష్టపడాలి ఎందుకంటే క్రికెట్ తోటే మీకు వస్తుంది ఏం దొరికిన లైఫ్లో నాకు తెలుసు నేను క్రికెట్ మంచిగా ఆడితేనే గెట్ థింగ్స్ ఇన్ లైఫ్ సో అది ఒట్టి కష్టంతోనే వస్తుంది నో షార్ట్ కట్ షార్ట్ కట్స్ ఉండవు ఈ లైన్లో నువ్వు మీరు కష్టపడితేనే మీకు ఆ గాడ్ ఆ రిజల్ట్స్ ఇస్తారు సో ఎనీ లోజ్ ఎన్ని అది వచ్చినా ఇట్ జస్ట్ కీప్ డూయింగ్ ద వర్క్ అంటే కష్టపడుతూ ఉండాలి ఆ ప్రాసెస్ ఎప్పుడు ఆగదు మీరు మీరు లాస్ట్ మ్యాచ్ ఆడే ముందు కూడా మీరు కష్టపడుతూ ఉండాలి ఆ మ్యాచ్ కాలనే ప్రిపేర్ అవ్వాలి సో ద హార్డ్ వర్క్ ఇప్పుడు అప్కమింగ్ వచ్చేటువంటి కొంతమంది ప్లేయర్స్ కావచ్చు తర్వాత ఈ క్రికెట్ వైపు రావాలనుకునే వాళ్ళకి అరుంధతి రెడ్డి ఏ విధంగా సజెస్ట్ చేస్తారు వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇస్తారు ఆల్ ఐ వుడ్ టెల్ పీపుల్ అంటే ఎవరు ఆడాలనుకుంటున్నారు ఈ గేమ్ దట్ జస్ట్ ఎంజాయ్ ద గేమ్ ఎంజాయ్ ద గేమ్ వర్క్ హార్డ్ అంటే మీరు కష్టపడితే మీకు ఆ ఫేమ్ కూడా వస్తుంది మనీ వస్తాయి అన్నీ ఇట్ ఇల్ జస్ట్ ఫాలో బిహైండ్ యూ బట్ మెయిన్ థింగ్ ఇస్ టు ఎంజాయ్ అండ్ వర్క్ హార్డ్ అందరూ యాక్చువల్లీ టాప్ లెవెల్ చూసి అనుకుంటారు కి ఇది ఇట్ ఇట్ లుక్స్తో నేసింది అదంతా మంచిగా అనిపిస్తుంది బట్ అది చాలా కష్టంతోనే వస్తుంది అది ఇట్ డజన్ కమ్ ఈజీ ఎవ్రీ బడీ రీచ్ దట్ లెవెల్ చాలా కష్టంతోనే అక్కడికి వచ్చారు ఈజీగా ఎవరు రాలేదు ఒక్కొక్కరు లైఫ్ లో ఒక్కొక్క స్ట్రగుల్ ఉంటుంది ఇప్పుడు మొన్న విన్ మీ టీం మెంబర్స్ లో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టోరీ ఉంది షిఫాలి వర్మ ఒక స్టోరీ తను జెంట్స్ ని ఫీమేల్ ఆడారు బాయ్ లా కటింగ్ చేసుకుని ఆడారు మీకు తెలిసిన స్టోరీస్ ఏమైనా చెప్పగలుగుతారా ఒక్కొక్కరు బట్ సపోజ్ మీకు ఏమైనా తెలిసిన స్టోరీస్ షిఫాలి వర్మ దెన్ వన్ బై వన్ ఏమైనా చెప్పగలుగుతారా ఇన్ఫాక్ట్ యాక్చువల్లీ నేను నేను కూడా అబ్బాయిలాగా హెయిర్ కట్ చేసుకొని ఆడేదాన్ని నేను స్టార్ట్ చేసేటప్పుడు మా అన్న మ్యాచెస్ సో నేను మా చెప్తుండే చాలా సార్ గలీ క్రికెట్ మ్యాచెస్ నన్ను కూడా తీసుకెళ్ళంటే మా అంటుండే నువ్వు నువ్వు గర్ల్ కదా అక్కడ అసలు వాళ్ళు అలౌ చేయరు అయితే నేను ఏం చేస్తుండే హెయిర్ కట్ చేసుకుని వెళ్ళిపోతుంది ఇంకా నేను ఐ షుడ్ నాట్ టాక్ ఇంకా మాట్లాడితే అర్థమైపోతుంది అమ్మాయి అని సో అలా వెళ్ళి చాలా మ్యాచెస్ ఆడాను బట్ లాస్ట్ లో మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్కి అర్థమైపోయింది ఇంకా ఇన్ఫాక్ట్ వాళ్ళే మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి మమ్మీకి చెప్పారు కి మంచిగా ఉంది మా టాలెంట్ యాక్చువల్లీ మీరు క్రికెట్ ఆడిపోవచ్చు అంటే అప్పుడు ఇంకా మాకు అప్పుడు ఉమెన్స్ క్రికెట్ అంటే తెలియదు ఉంది అని ఎగ్జిస్ట్ అవుతుందని సో వాళ్ళ వల్ల సో దాని వల్ల ఇంకా నేను క్రికెట్ లో మమ్మీ జాయిన్ చేపించింది అలా స్టార్ట్ అయింది ఇంకా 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 గోల్స్ ఇండియా చాలా వరల్డ్ కప్స్ వెళ్ళి అంటే దిస్ ఇస్ జస్ట్ స్టార్ట్ ఇప్పుడు మాకు స్టార్ట్ దొరికేసింది ఇంకా ఆగొద్దు ఇప్పుడు అన్ని వరల్డ్ కప్స్ ఇండియా మాక ముందు ఒక ఆస్ట్రేలియా క్రియేట్ చేశారు ఆ టీమ్ పాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఆర్ ద లీడింగ్ టీమ్ సో ఫ్రమ్ నౌ ఆన్వర్డ్స్ ఫర్ ద నెక్స్ట్ హౌ ఇయర్స్ టు కమ్ ఇండియా షుడ్ ఆల్వేస్ లీడ్ ద వే సో అది నా కి ఇంకా ವರ್ಲ್ಡ್ ಕಪ್ ಕೇಳಿ ಪ್ರೀಮಿಯರ್ ಲೀಗ್ ಕೆರಿಯರ್ ಡಿಲ್ಲಿ ಆಡ್ತಾರೆ అది మీకు యాక్చువల్లీ నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది డబ్ల్యూపీఎల్ ఎందుకంటే డబ్ల్యూపీఎల్ స్టార్ట్ అయినప్పుడు ఎండ్ అప్ షేరింగ్ డ్రెస్సింగ్ రూమ్ వి చాలా చాలా ఫారినర్స్ వాళ్ళు ఫారెన్ క్రికెటర్స్ అండ్ లెజెండ్స్ ఆఫ్ ద గేమ్ సో మా టీంలో లో మెగ్లానింగ్ ఉండే జస్ జానర్సన్ ఉండే అంటే వాళ్ళతో చాలా నేర్చుకోవచ్చు ఎందుకంటే అప్పుడు నేను చాలా రిలైజ్ అయిన ఓకే ఇది దిస్ ఇస్ వాట్ ఇట్ టేక్స్ టు రీచ్ నెక్స్ట్ లెవెల్ అన్నట్టు సో దాట్ చేంజ్ నా మైండ్ సెట్ కూడా చాలా చేంజ్ అయింది డబ్ల్యూపిల్ ఆడిన తర్వాత అంటే ప్రెషర్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి ఎందుకంటే డబ్ల్యూపిల్లో ఫ్రమ్ ఫస్ట్ ఇయర్ ఫుల్ క్రౌడ్ ఉంటుండే ఫుల్ స్టేడియం ఎవ్రీ మ్యాచ్ ప్రెషర్ మ్యాచ్ ఉంటుండే సో యూ గాట్ యూ గెట్ యూస్ టు ఇట్ సో అది కూడా చాలా హెల్ప్ అయింది నాకు యాజ్ అ క్రికెటర్ టు హ్యాండిల్ ప్రెషర్ ఎలా హ్యాండిల్ చేయాలి యూనో హౌ టు టేక్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ యువర్ ఆఫ్ యువర్ ఓన్ గేమ్ సో అట్ ద హైయెస్ట్ లెవెల్ సో అది నాకు చాలా చాలా హెల్ప్ అయ్యింది ఇంతమంది అంటే క్రౌడ్ మధ్యలో విపరీతమైనటువంటి ఛాంతింగ్ ఉంటుంది ఆ క్రౌడ్ గోల ఉంటుంది సో అటువంటి టైంలో మ్యాచ్ ఆడడం ఎలా అనిపిస్తుంది అంటే ప్రెజర్ ఫీల్ అవుతారా లేకపోతే దాన్ని ఇంకా ఎంజాయ్ చేస్తారా ఎలా జరుగుతుంది యాక్చువల్లీ నేను చాలా ఎంజాయ్ చేస్తాను క్రౌడ్ బికాజ్ ఐ ఆల్వేస్ ఎంజాయిడ్ అంటే నేను చిన్నప్పటి నుంచి అనుకునే దాన్ని అంటే మాకు క్రౌడ్ వస్తే బాగుండే ముందు చిన్నప్పుడు డెక్కిన్ చార్జెస్ మ్యాచెస్ చూడడానికి వెళ్తుండే నేను అప్పుడు మాకు ఇలా మా అకాడమీస్ టికెట్స్ దొరికితే వెళ్ళి చూ చూసేదాన్ని సో అప్పుడు అనుకునే దానికి ఓకే ఉమెన్స్ మేము కూడా ఆడేటప్పుడు ఇలా ఉంటే బాగుండు బికాజ్ అండ్ పర్సనలీ ఐ ఎంజాయ్ క్రౌడ్ అలాట్ ఈవెన్ మా ద క్రౌడ్ కెన్ బి అగైన్స్ అస్ లేకపోతే ఫార్ అస్ బట్ నాకు ఏ క్రౌడ్ లో ఆడడం చాలా చాలా ఇష్టం మీ ఫిట్నెస్ కోచ్ కూడా మీకు మొన్న ఎయిర్ సపోర్ట్ అంటే మిస్టర్ హర్ష హర్ష అనే పేరు సో ఆయనే యాక్చువల్లీ ఈ వరల్డ్ కప్ ఈ లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మాతో పాటు ఉన్నారు బట్ ఆయన చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు ఎందుకంటే విజువలైజేషన్ సెషన్స్ అన్న మెడిటేషన్ అన్న బ్రీదింగ్ టెక్నిక్స్ అన్న అండ్ బికాస్ మేము ఎన్నిసార్లు చేసామంటే లైక్ బిఫోర్ వి కుడ్ గో టు ద గ్రౌండ్ మాకు ఇన్ మై హెడ్ మేము ఆల్రెడీ అది అచీవ్ చేసేసాం చాలా సార్లు అంటే దేసే దట్స్ ద పవర్ ఆఫ్ విజువలైజేషన్ అని అండ్ ఫస్ట్ టైం ఐ ఎక్స్పీరియన్స్ ఇట్ మై సెల్ఫ్ అంటే అంటే మీరు ఎంత విజువలైజ్ చేస్తారంటే ఆ థింగ్ని దట్ మీరు ఎక్కువసారి గ్రౌండ్కి వెళ్ళినప్పుడు మీకు ఆల్రెడీ అని అనిపిస్తాను నేను ఆల్రెడీ అచీవ్ చేసేసాను కానీ సో దట్ దట్ హెల్ప్ అస్ అ లాట్ ఓకే అంత సపోర్ట్ చేసినటువంటి ఫ్యాన్స్ కి అండ్ క్రికెట్ అబ్బాయి ఎంతో మంది ఉంటారు కొంతమంది ప్రతి బాల్ ని చివరి బాల్ వరకు ఎమోషన్ అయి ఫీల్ అవుతూ ఉంటారు వాళ్ళకి మీరు ఏం చెప్తారు వాళ్ళకు ఒక హార్ట్ ఫెల్ థ్యాంక్ యూ ఎందుకంటే మీ ప్రేయర్స్ మీ బ్లెస్సింగ్ బికాజ్ ఈవెన్ సెమీ ఫైనల్స్ ముందు నేను కొన్ని వీడియోస్ చూశాను ఇక్కడ అందరూ పూజ చేస్తున్నారు ప్రేయర్స్ చేస్తున్నారు సో అది ఆ బ్లెస్సింగ్స్ వల్లే యాక్చువల్లీ ఇండియా గెలిచింది ఎందుకంటే ఇట్స్ అ ఇట్స్ అ మూమెంట్ టు చెరిష్ ఫర్ ఎంటైర్ కంట్రీ ఫస్ట్ టైం ఉమెన్స్ ఉమెన్స్ వచ్చి వరల్డ్ కప్ గెలవడము అది కూడా ఇండియాలో గెలవడం అంటే ఇట్ వాస్ జస్ట్ రిటర్న్ ఇండియా ఉమెన్స్ క్రికెట్ ఇండియాలోనే మేము గెలవాలని సో మీ మీ విష్ మీ ప్రేయర్స్కి మీ కి జస్ట్ హార్ట్ ఫెల్ థ్యాంక్ యూ సో అరుంధతి రెడ్డికి మామూలుగా క్రికెట్ కాకుండా అదర్దే ఇంకేమన్నా ఇష్టాలు ఉన్నాయా ఎక్కడికైనా వెళ్తుంటారా ట్రావెలింగ్ అండ్ ఫుడ్ ఫుడ్ యాక్చువల్లీ నాకు చాలా ఇష్టం మ్యామ్ బిగ్ ఫుడి బట్ బికాస్ ఆఫ్ ద డైట్ వీ హ్యావ్ టు ఫాలో అండ్ ఆల్ ఆఫ్ దీస్ థింగ్స్ ఐఎమ్ నాట్ ఐ డోంట్ ఈట్ యాజ్ మచ్ బట్ నేను చిన్నప్పటి చాలా ఫుడ్ అండ్ నా ఫుడ్ మేక్స్ మీ హ్యాపీ ఇలాగా ఐ లైక్ టు వాచ్ మూవీస్ నా పాస్ట్ టైంలో లో ఐ లైక్ టు వాచ్ మూవీస్ ఐ లైక్ టు గో అవుట్ ఫర్ వాక్స్ సో నేను ఈ థింగ్స్ చేస్తూ ఉంటాను నెక్స్ట్ ఉమెన్ కూడా క్రికెట్ అనేది ఎదగాలని కోరుకుంటున్నారు అంటే ఇప్పుడు ఎలా ఉందంటే ఇటు జస్ట్ హయ్యర్ అండ్ హైయర్ ఎందుకంటే దిస్ ఈస్ ద స్టార్ట్ ఇక్కడ ఆగే దాన్ని ఆగే ఆగడం కాదు ఇక్కడ నుంచి ఇంకా మనం హైయే వెళ్ళాలి ఇంకా చాలా క్రికెటర్స్ రావాలి ఇంకా ఐ హోప్ అండ్ ప్రే చాలా క్రికెటర్స్ హైదరాబాద్ నుంచి రావాలి ఇండియా రిప్రజెంట్ చేయాలి ఎందుకంటే అది ఒక ప్రౌడ్ మూమెంట్ యాక్చువల్లీ మీ స్టేట్ నుంచి ఎవరైనా రావడము ఇండియా రిప్రజెంట్ చేయడం ఇట్స్ అ హ్యూజ్ థింగ్ ఐఎమ్ జస్ట్ హోపింగ్ దట్ లాట్ ఆఫ్ లాట్ ఆఫ్ గర్ల్స్ స్టార్ట్ ఈ గేమ్ గేమ్ గేమ్లో గేమ్ లోపలికి రావాలి ఇంకా గ్రాస్ రూట్ లెవెల్ నుంచి అది నా ఏమంటే ఇంకా గ్రాస్ రూట్ ఎందుకంటే చాలా టాలెంట్ ఉంది గ్రాస్ రూట్ లెవెల్లో సో అక్కడి నుంచి టాలెంట్ టాలెంట్ని మనం సర్చ్ చేసి వాళ్ళని ప్లేయర్స్ చేసి ఎందుకంటే మీరు చూడండి ఇప్పుడు హర్మనక్క ఒక చిన్న టౌన్ నుంచి పంజాబ్ స్మృతి మందన్ ఒక చిన్న టౌన్ నుంచి మహారాష్ట్ర సో వాళ్ళు చాలా చిన్న టౌన్స్ నుంచి వచ్చి ఇంత పెద్ద పేర్ చేశారంటే ఇట్స్ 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 హ్యూజ్ థింగ్ అండ్ ఇట్స్ హ్యూజ్ ఇన్స్పిరేషన్ చాలా ప్లేయర్స్కి ఎవరు ఇప్పుడు ఎవరో చిన్న చిన్న విలేజెస్ నుంచి టౌన్ నుంచి వాళ్ళ హోప్స్ నేను అనుకున్న ఇదాకా నా బిగ్గెస్ట్ హోప్ ఇఫ్ ఎందుకంటే వాళ్ళు చేయొచ్చు అంటే మీరు కూడా చేయొచ్చు సో అదే అదే నా డ్రీమ్కి లాడ్ ఆఫ్ లాడ్ ఆఫ్ గర్ల్స్ షుడ్ స్టార్ట్ టేకింగ్ అప్ దిస్ స్పోర్ట్ దెన్ ఈ టీమ్మేట్స్లో మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరున్నారా అంటే వాళ్ళతో అన్ని విషయాలు షేర్ చేసుకునే బెస్ట్ ఫ్రెండ్స్ నా బెస్ట్ ఫ్రెండ్ జెమిమా జమీమా జమీమా రాడ్రిగ్స్ ఆమె అంటే నా క్లోజెస్ట్ ఫ్రెండ్ అమ్మాయి ఎందుకంటే ఫర్ మీ షీఈ్ లైక్ ఫ్యామిలీ అంటే ఆబ్వియస్లీ మేము నేను చెప్పానికి ఫ్యామిలీ ఉండదు ఆన్ టూర్స్ బట్ షీ సమ్ వన్ ఐమ్ వెరీ వెరీ క్లోజ్ టు ఓకే స్టేట్ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ లభించింది దెన్ మీరు ఏం చెప్పారు చాలా మంచిగా అనిపించింది అంటే నేను ఎయిర్పోర్ట్ దిగంగానే స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు వచ్చి ఫెలిసిటేట్ స్టేట్ చేశారు నిన్న ఐ మెట్ డెప్యూటీ సీఎం హీ అండ్ హీ అండ్ హెస్ వైఫ్ వెరీ వెరీ నైస్ పీపుల్ అంటే చాలా మంచిగా అనిపించింది యాక్చువల్లీ వాళ్ళతో కలిసి చాలా వాళ్ళు ఇన్స్పైర్ చేశారు నన్ను మోటివేట్ చేశారు సో మన స్టేట్ నుంచి ఇంకా బౌలర్స్ అంటే ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు చాలా మంది చాలా చాలా టాలెంటెడ్ ఇప్పుడు జీత్ రిషాద్ దిత అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ ఆడారు యశశ్రీ అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ ఆడింది ఇప్పుడు మమతా అని ఇంకో ప్లేయర్ ఉంది చాలా అప్కమింగ్ ప్లేయర్ ఎక్స్ట్రీమ్లీ వెరీ గుడ్ వికెట్ కీపర్ బ్యాటర్ సో ఇలాంటి చాలా ప్లేయర్స్ ఉన్నారు ఎవరు కమ్ టు ద ర్యాంక్స్ అండ్ హోప్ఫుల్లీ ఇన్ అ ఫ్యూ ఇయర్స్ విల్ విల్ డాన్ ద ఇండియన్ జర్సీ ఓకే మీరు కూడా ఇలా కామ్ గోయింగ్ ఏ ఉంటారా టీమ్ అంత అంత కలిసినప్పుడు లేకపోతే నేను యాక్చువల్లీ కామ్ యాక్చువల్లీ అంటే నేను నేను చాలా సెలెక్టివ్ సెలెక్టివ్లీ ఎక్స్ట్రోవర్ట్ నాకు నాకు తెలిసిన వాళ్ళు ఉంటే నేను ఎంతనో మాట్లాడతాను బట్ అదర్వైస్ ఐ యామ్ ఐ యామ్ రిజర్వ్డ్ ఐ లైక్ టు బి ఆన్ మై ఓన్ ఓకే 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 దెన్ ఇప్పుడు ఒకవేళ కనుక మీరు క్రికెట్ లోకి రావాలని చెప్పేసి మీ మదర్ ఫాదర్ వచ్చారు మీ మదర్ సపోర్ట్ చేశారు మీ అంకుల్ సపోర్ట్ చేశారు సో దెన్ మీరు ఒక ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ ఒక అమ్మాయికి రావాలి ఒక క్రికెట్ లాంటి ఫిట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ లెవెల్కి రీచ్ అవ్వాలన్నా ఒక పేరెంట్స్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అంటే వాళ్ళు అంటే వాటర్ దే టెలింగ్ యూ ఆ డిసిప్లిన్ ఇన్కల్కేట్ చేయాలి చేస్తారు అది చాలా ఇంపార్టెంట్ ఆ సపోర్ట్ లేకపోతే ఇట్స్ వెరీ టు రీచ్ దట్ స్టేజ్ ఎందుకంటే మా మమ్మీ ఎప్పుడు నా మీద ప్రెషర్ పెట్టలేదు చెప్పాలంటే స్టడీస్ అన్నా క్రికెట్ అన్నా బట్ విత్ డిసిప్లిన్ షీ వాజ్ వెరీ స్ట్రిక్ట్ అంటే లైఫ్ డిసిప్లిన్ ఉండాలి టైంకి లేవాలి టైంకి తినాలి అండ్ సో నేను కూడా అలానే అయిపోయాను యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి ఐఎమ్ ఆల్సో వెరీ డిసిప్లిన్ విత్ వాట్ ఐ డూ నేను నా రుటీన్స్ కానీ ఏమన్నా కానీ అది దట్ ఈస్ కమ్ బికాస్ మా మదర్ చాలా డిసిప్లిన్ నేను ఒకటి ఏమన్నా పేరెంట్స్ ప్రెషర్ పెట్టొద్దు కిడ్స్ పైన ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఎలా విత్ అందరు సక్సెస్ చూసి అందరికీ సక్సెస్ ఫాస్ట్గా కావాలి అలా ఉండదు క్రికెట్ అది సక్సెస్ కమ్స్ వెరీ లేట్ లాట్ ఆఫ్ ఇయర్స్ ఆఫ్ హార్డ్ వర్క్ ఇప్పుడు నేను ట్వెల్వ్ ఇయర్స్ అప్పుడు లెవెన్ ఇయర్స్ అప్పుడు స్టార్ట్ చేశాను క్రికెట్ నేను ట్వంటీ ఇయర్స్ అప్పుడు ఇండియా ఆడాను సో ఒక నైన్ ఇయర్స్ ఆఫ్ స్ట్రగుల్ చేయాలి హార్డ్ వర్క్ చేస్తేనే మీరు ఆ లెవెల్ రీచ్ అవుతారు అండ్ ఇట్స్ కాన్స్టెంట్ మీరు కానీ పే పేరెంట్స్ ఆఫ్లేట్ ఐఫ్ సీన్ లాట్ ఆఫ్ ప్రెషర్ వాళ్ళు పెడతారు కిడ్స్ పైన ఐ డోంట్ థింక్ దట్ ఈస్ రైట్ బికాస్ ఐ ఐ జెన్యున్లీ ఫీల్ ఆ ఫ్రీడమ్ ఇవ్వాలి డిసిప్లిన్ ఉండాలి డిసిప్లిన్ చెప్పాలి కిడ్స్కి బట్ ప్రెషర్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఉండొద్దు ఎందుకంటే అది ఆల్రెడీ చాలా సోర్సెస్ ఉన్నాయి ప్రెషర్ పెట్టడానికి అది మీ మీ కొలీగ్స్ అన్న మీ అసోసియేషన్స్ అన్న మీ నౌ విత్ విత్ ఆల్ దిస్ ఫేమ్ కమింగ్ ఇన్ మీడియా అన్నా సో దే విల్ ఆల్వేస్ బీ క్రిటిసిజం ఎవ్రీథింగ్ విల్ బీ దేర్ బట్ ద కిడ్స్ షుడ్ ఆల్వేస్ నో దట్ ద పేరెంట్స్ పేరెంట్స్ ఉన్నారు వాళ్ళతో అది చాలా ఇంపార్టెంట్ ఓకే దెన్ మీరు చెప్పినట్లు నిజంగానే ఒక ప్లేయర్ ఆడుతున్నప్పుడు లో ఉన్నప్పుడు కొన్ని క్రిటిసిజం వస్తుంది సో ఇది కెప్టెన్ అర్మన్ కూడా ఒకనొక టైంలో తన్ను కూడా సరిగా ఆడట్లేదు టీంలో ఎందుకు అదొక రకమైనటువంటి వచ్చింది కానీ కమ్బ్యాక్ అయి విపరీతం ఇప్పుడు ఈ టీం మొత్తాన్ని గెలిపించింది మొత్తం దేశం మొత్తం ప్రౌడ్గా ఫీల్ అవ్వడానికి పనిచేసింది కరెక్ట్ సో ఇలాంటి వచ్చినప్పుడు ఒక ప్లేయర్గా ఎలా సెల్ఫ్ మోటివేట్ అవ్వాల్సి ఉంటుంది అంటే సార్ మీరు క్రికెట్లో దిగుతున్నారంటే యూ హ్ టు బి రెడీ ఫర్ క్రిటిసిజం అంటే యూ కాంట్ మీరు దాంతో యు కాంట్ రన్ అవే ఫ్రమ్ ఇట్ క్రిటిసిజం వస్తుంది అప్రిషియేషన్ వస్తే క్రిటిసిజం కూడా వస్తుంది అండ్ ఇట్ ఇస్ రైట్ ఎందుకంటే పీపుల్ ఎక్స్పెక్ట్ మీతోనంత థింగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు సో యాజ్ ప్లేయర్స్ మోస్ట్ ఆఫ్ దెమ్ ఆర్ యూస్ టు వెట్ టు బి హానెస్ట్ ఇప్పుడు మీరు హర్మనక్క అంటున్నారు ఇన్ ఇయర్స్ పం వరల్డ్ కప్ మేము గెలవలేదు చాలా ఆబ్వియస్లీ ఆల్మోస్ట్ ఎవ్రీ వరల్డ్ కప్ యూ హవ్ లాస్డ్ సో బట్ ఫర్ హర్ టు ఫైనలీ విన్ అర్ల్డ్ కప్ నౌ ఎవ్రీబడి ఈజ్ అప్రిషియేటింగ్ బట్ అలాంటి టైంలో వెన్ షీ వాస్ గోయింగ్ త్రూ థింగ్ హర్ థింగ్స్ అంటే ఆబ్వియస్లీ ఇది సెట్ బ్యాక్ నాట్ వినింగ్ అ వరల్డ్ కప్ బట్ అంటే ఐ గెస్ ఆల్ ప్లేయర్స్ ఎట్ సమ్ లెవెల్ వాళ్ళు యూస్ టు ఉంటారు ఈ క్రిటిసిజంకి సో నౌ ఎలా అంటే యూ ఆర్ జస్ట్ యూజ్ టు ఇట్ వీ డోంట్ లెట్ ఇట్ ఎఫెక్ట్ అస్ బికాజ్ వీ నో వాట్ వీఆర్ డూయింగ్ ద హార్డ్ వర్క్ అండ్ ఎవ్రీ ఇయర్ అంతే హార్డ్ వర్క్ వెళ్తుంది ఎవ్రీ టోర్నమెంట్లో అంతే హార్డ్ వర్క్ వెళ్తుంది అది ఇవెన్చువల్లీ అది గాడ్ దేవుడికి ఎప్పుడు వెళ్ళి అడే ఇస్తారు ఎంత మీరు ఎంత స్ట్రగ అండ్ బట్ ఇస్తాడు కరెక్ట్ టైంలో అన్ని ఎవ్రీథింగ్ ఫాల్స్ ఇన్ టు ప్లేస్ సో మీరు అన్నట్లు ఇప్పుడు ఉమెన్ క్రికెట్ కి క్రేజ్ వరల్డ్ కప్ తర్వాత కొన్ని ఇన్స్టాగ్రామ్ రీల్స్ నేను ఫ్రీక్వెంట్ గా చూస్తున్నప్పుడు ఒక ఒకతను షాప్ కి వెళ్ళి టీ షర్ట్ అడుగుతారు ధోని ధోని హోనా భయా నయ్యి హర్మాన్ పీత్ కౌర్ అదే అదే యాక్చువల్లీ అదే సక్సెస్ నా ఇఫ్ యూ అస్క్ మీ అంటే ఇప్పుడు యాడ్స్ అన్నా కానీ ఈవెన్ ఇన్ రియల్ లైఫ్ ఇట్ ఈస్ హ్యాపెనింగ్ ఇప్పుడు నేను చూసాను స్టేడియంలో ఈవెన్ వాళ్ళ సన్స్కి ఫా ఒక ఫాదర్ ఒక వాళ్ళ సన్కి కూడా స్మృతిది టీ షర్ట్ ఇప్పిస్తుండే సో అంటే ఎప్పుడు చిన్నప్పుడు నేను డ్రావిడ్ అని సచిన్ అని వీళ్ళందరికీ నేను షర్ట్ వేసుకునేదాన్ని బట్ నాకు ఈవెన్ అబ్బాయిలు హెజిడేట్ అవ్వట్లేదు ఈ హర్మనక్కదన్నా స్మృతిదన్నా జర్సీ వేసుకోవడానికి సో అది అది దట్ ఈస్ ద బిగెస్ట్ విన్ ఫర్ ఉమెన్స్ క్రికెట్ ఓకే దాని ఇప్పుడు మీరు ద్రావిడ్ అన్నారు ద్రావిడ్ చూసి క్రికెట్లోకి వచ్చి అన్నారు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఫేవరెట్ క్రికెటర్ ఎవరు మెన్స్లో నా ఫేవరెట్ అంటే నాకు బెన్ స్టోక్స్ అంటే చాలా ఇష్టం అంటే ఆబ్వియస్లీ ఆయన కూడా ఆల్ రౌండర్ అండ్ ఐ నాకు చాలా ఇష్టం అండ్ హౌ హీ ప్లేస్ ఇస్ క్రికెట్ సో బెన్ స్టోక్స్ ఐ రియలీ లైక్ ఓకే ఓకే దాని థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో అది కష్టపడితే సక్సెస్ అనేది వస్తుంది సో కష్టపడుతూనే ఉండాలి దాంతోపాటుగా కుటుంబ సభ్యుల సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ ఇందులో వాళ్ళ కీ రోల్ ప్లే చేశారు ఇదే విధంగా అరుంధతి రెడ్డి వాళ్ళ మదర్ కూడా చిన్నప్పటి నుంచి తన కోసం ఎంతగానో తను ఈ స్టేజ్ రావడం కోసం శ్రమించారని చెప్పేసి అని అరుంధతి రెడ్డి చెప్తున్నారు దాంతోపాటుగా ఇప్పుడు హర్మన్ప్రీత్ కౌర్ కూడా తను ఎన్నో హడిల్స్ని ఫేస్ చేసి ఎన్నో వరల్డ్ కప్ లాస్ అయ్యి ఈ వరల్డ్ కప్ తన కోసమే అంది చివరి క్యాచ్ అందుకోవడం తాను కూడా చాలా గొప్ప విశేషం అని అరుంధతి చెప్తున్నారు సో భవిష్యత్తులో అరుంధతి మరిన్ని వరల్డ్ కప్స్ గెలవాలని కోరుకుంటున్నారు ఆ కళ సాకారం అవ్వాలని ప్రస్తుతావంకి కంగ్రాటేషన్ చెప్తూ కెమెరామ్యాన్ పురుషోత్తంతో నాగార్జున ఈటీవీ న్యూస్ హైదరాబాద్